KTV R K News కి స్వాగతం. వాడవాడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువనేత జక్కంపూడి గణేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు మహారోగ్య ఆరోగ్య కేంద్రం అప్పారావు కాలనీలో జక్కంపూడి గణేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆకుల వీర్రాజు, జక్కంపూడి గణేష్ సతీమణి డాక్టర్ సుకీర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి జక్కంపూడి గణేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆకుల వీర్రాజు మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలుగా క్రమం తప్పకుండా గొర్రెల అశోక్ జక్కంపూడి గణేష్ జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కోవిడ్ సమయంలో గొర్రెల అశోక్ ప్రమాదవశాత్తు చేయి విరిగితే జక్కంపూడి గణేష్ సర్జరీ చేయించారని తెలిపారు. ఆ అభిమానంతో జక్కంపూడి గణేష్ జన్మదిన వేడుకలు గత ఆరు సంవత్సరాలుగా కాలంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. యువనేత జక్కంపూడి గణేష్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. జక్కంపూడి గణేష్ అభిమాని గొర్రెల అశోక్ మాట్లాడుతూ, ఏప్రిల్ నాలుగో తేదీ తనకు పండగల వేడుకలు నిర్వహిస్తానని తెలిపారు. గత ఆరు సంవత్సరాల కాలంగా జక్కంపూడి గణేష్ అన్న పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది క్రమం తప్పకుండా జక్కంపూడి గణేష్ పుట్టినరోజు నిర్వహించినట్లు తెలిపారు. ఉదయం సూర్య భగవానుడి దేవాలయాల్లో పూజలు నిర్వహించి జక్కంపూడి గణేష్ అన్న ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని సూర్య భగవానుడికి పూజలు నిర్వహించినట్లు తెలిపారు. కోవిడ్ సమయంలో ప్రమాదవశాత్తు గాయపడితే జక్కంపూడి గణేష్ అన్న సర్జరీ చేయించారని వివరించారు. అప్పటి నుంచి జక్కంపూడి గణేష్ పుట్టినరోజు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. నాకు సర్జరీ చేయించి ఆదుకున్న జక్కంపూడి గణేష్ అన్న పుట్టినరోజు వేడుకలు ప్రతి ఏడాది మరింత ఘనంగా నిర్వహించేందుకు కృషి చేస్తానని అన్నారు. జక్కంపూడి గణేష్ అన్నకు జీవితాంతం రుణపడి ఉంటానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాజోలు యూత్ సర్కిల్ నాయకులు మందపల్లి సురేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సైడ్లో చూడమ్మా.
అలా ఉంచండి, సరిపోతుంది. సాంబారు దాంట్లో వేసుకుంటారా? సాంబార్ ఇంకో ఇంకో గిన్నె పెట్టుకోండి. సరిపోద్దండి. ఇంకో పెరుగు ఒకటి పెట్టుకోండి. ఆ బౌల్ పెట్టుకోండి.
గణేష్ భార్య ఆ అమ్మాయి.
ఆ, వాళ్ళ భార్య మీ దగ్గర కొట్టించడానికి వచ్చింది.
రోజు చిరంజీవి జక్కంపూడి గణేష్ మాజీ మంత్రివర్యులు శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు చిన్న కుమారుడు. మరి గణేష్ పుట్టినరోజు సందర్భంగా మరి అశోకు ఐదు సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ బొమ్మూరు మహారోగి ఆరోగ్య కేంద్రంలో మరి వీళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏ సంవత్సరం కూడా తప్పకుండా ఈ సేవా కార్యక్రమాలు ఎంతో జయప్రదంగా జరిపిస్తున్నాడు. మరి ఈ ఆశ్రమంలో సూర్యభగవానుడు కొలువై ఉన్నాడు. మరి ఆ సూర్యనారాయణమూర్తి వాడికి చిరంజీవి గణేష్కి పరిపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించి మంచి భవిష్యత్తు ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ అవకాశం కల్పించిన గణేష్ గణేష్ మిత్ర బృందం
ఇలా అశోక్ అండి, అశోక్ అండి,
అందరికీ అశోకు, సురేంద్ర, ఒక అబ్బాయి ఉండాలి,
సూర్య.
సతీష్.
మిత్ర బృందానికి మరొకసారి అభినందనలు తెలియపరుస్తూ ఈ మంచి సేవా కార్యక్రమం క్రమం తప్పకుండా జరిపించాలని కోరుతున్నాను.
ముందుగా మా అన్న యువనేత, నేను ఎప్పుడు ఆ దేవుళ్ళు ఆదరించే మా గణేష్ అన్న పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి గణేష్ అన్న పుట్టినరోజు ఏప్రిల్ నాలుగు అనగా ఒక పండగలాగా నేను ట్రీట్ చేసి పుట్టినరోజు చేస్తుంటాను ఏప్రిల్ నాలుగో తారీఖున. ఎందుకు ఎందుకు చేస్తున్నాను, ఎందుకు అసలు కారణం ఏంటంటే, నాకు లాక్డౌన్ లాక్డౌన్ జరిగే కరోనా వచ్చే టైంలో సెకండ్ లాక్డౌన్లో ఒక అనుకోని పరిస్థితి వల్ల నా చెయ్యి ఇరిగిపోతే ఆ టైంలో ఎవరో సాయం చేయని పక్షంలో నేను ఎవరో కూడా తెలియదు గణేష్ అన్నకి. నేను ఆ పార్టీ జెండా పట్టుకోలేదు, నేను ఆ పార్టీలో తిరగలేదు, అలా బయటకు కూడా తెలియదు. ఎవరో ఎర్రంశెట్టి అనే ఎర్రంశెట్టి సునీల్ అనే కుర్రోడు ద్వారా గణేష్ అనేది తీసుకెళ్తే వయసులో ఉన్న కుర్రోడు పాపం ఆ చెయ్యి ఇరిగిపోతే రూపన్న రోజు ఆడికి ఆర్థికంగా ఇబ్బంది పడిపోతాడని నాకు పార్థసారథి హాస్పిటల్లో, ప్రభుత్వ పార్థసారథి హాస్పిటల్లో నాకు ఆపరేషన్ చేయించారండి. ఆ టైంలో నాకు దేవుళ్ళ కనబడ్డారు. నాకు ఎవరో ఆ టైంలో ఎవరు బయటికి రావడానికి కూడా భయపడేవారు. ఆ టైంలో తెగించి వచ్చి సర్జరీ అయ్యే వరకు హాస్పిటల్ అని నేను ఉంటాను, పర్వాలేదు, ఏదైనా ప్రాబ్లం అయితే నేను చూసుకుంటానని నాకు సర్జరీ చేయించిన గొప్ప వ్యక్తి మా జక్కంపూడి గణేష్ అని. అందుకే దానికో దానికోసమనే జీవితాంతం అన్నీ రుణపడి ఉంటాను. ప్రతి సంవత్సరం ఇలాగే అన్ని పుట్టినరోజులు ఇంకా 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 బాగా చేయాలని, ఇంకా ఇంకా ఎన్ని చోట్ల కుడితే అన్ని చోట్ల పెట్టే దే స్టేజ్కి నన్ను దేవుడు తీసుకెళ్తాడని గణేష్ అని ఎప్పుడు నాకు అండ అండ నీడతోడుగా. ఇవాళ మహారోగ ఆరోగ్య కేంద్రం బొమ్మూరు నుంచి పాతవరం వెళ్ళే రూట్లో వివేకానంద మహా ఆరోగ్య కేంద్రం అండి. వీళ్ళకి కొద్దిగా కాళ్ళు చేతులు కొద్దిగా ఉండవు. మనం పెట్టేది కూడా వాళ్ళకి మనం ఆ రోజు ఎవరు పెడతారని ఎదురు చూసే మనుషులు. నాకు ఇక్కడే పెట్టాలనిపించింది. ఇక్కడ ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారండి. ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మెంబర్స్ ఈరోజు వాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేశామండి. అలాగే ఇవాళ నేను ప్రతి ఐదు సంవత్సరాలు కాకేస్తుండగా నేనున్నాను, ఎవరున్నా లేకపోయినా నేనున్నానని ఆకుల వీర్రాజు గారు ప్రతి ఐదు సంవత్సరాల నుంచి నాకు నేను ఎవరో కూడా ఆయనకు తెలియదు, గణేష్ అన్నకి ఎలా తెలియదు, ఆకుల వీర్రాజు గారు కూడా నేను అలాగే తెలియదు. నేనున్నాను, నీకెందుకు చేయి, పది మంది రాకపోయినా పర్వాలేదు, నేను ఒక్కడిని వచ్చి చేస్తాను చాలు అని మన ఆకుల వీర్రాజు గారు ఐదు సంవత్సరాల నుంచి మీకు ఎప్పుడు రుణపడి ఉంటానండి. చాలా ధన్యవాదాలు. ఆకు ఆకుల వీర్రాజు గారు ఎప్పుడు రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే నిజంగానండి నేను చాలామందిని కేకేస్తాను, రేపు వచ్చేస్తామంటారు, తీరా చూస్తే పొద్దు నేను ఒక్కనే చేసుకోలేకపోతే నేను కేకేసుకుంటానండి. అప్పుడు ఆకుల వీర్రాజు గారు, మన శ్రీనివాసరెడ్డి గారు ప్రతి సంవత్సరం ఉన్నారండి. మన గొందేటి శ్రీనివాసరెడ్డి గారు కొద్దిగా కాలు ఫ్రాక్చర్ అవడం వల్ల మా బాస్ రాలేకపోయారండి. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాలు గొందేటి శ్రీనివాసరెడ్డి గారు మా ఆకుల వీర్రాజు గారేనండి. దేవుడి పూజల నిమిత్తం ఆకుల వీర్రాజు గారు వచ్చేవారు, భోజనం నిమిత్తం మాకు శ్రీనివాసరెడ్డి గారు ఉండేవారండి. శ్రీనివాసరెడ్డి గారు ఇదంతా మేమంతా ఆయన సైన్యమే, శ్రీనివాసరెడ్డి గారు సైన్యమే అండి మేము.
ఓకే
గత కొద్దిగా హెల్త్ కారణం వల్ల ఆయన రానప్పుడు, కానీ నాకు చిన్న లోటు ఉంది ఆయన రాలేదని.
okay
కానీ ఆయన తరపున కూడా గణేష్ అన్నకి హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
okay sir.